శ్రీమాత్రే నమః. అన్నపూర్ణాష్టకము. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అన్నపూర్ణే సదాపూర్ణే శంకరప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. మనము అన్నపూర్ణాష్టకము యొక్క తాత్పర్యమును తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో 11 శ్లోకములుంటాయి. దానిలో 11వ శ్లోకం యొక్క తాత్పర్యమును తెలుసుకుందాము. ఓం అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఎట్టి లోపములు లేక ఎల్లప్పుడూ నిండుతనముతో ఉండి మమ్ములను సుఖ సంతోషాలతో ఆనందముగా చూసుకుంటున్న తల్లియు, ఆకలి బాధలు లేక అన్న సమృద్ధితో ఎప్పుడూ ఆనందముగా చూసుకుంటున్న తల్లియు, ఆ పరమేశ్వరునికి ప్రాణముతో సమానమైన ఓ పార్వతీదేవి మాకు జ్ఞానమును కలిగించి బాంధవ్యాలు, సుఖ సంతోషాలు వీటి యందు వైరాగ్యము అను భిక్షను మాకు ప్రసాదింపుము అని ఈ శ్లోకము యొక్క అర్థము. శ్రీమాత్రే నమః. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాశివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః.